ఇది పైది సార్.
పైదా?
పైది.
అదే అదే బాగా కట్టావన్నా. కిచెన్ కూడా బాగుంది. రెండా?
రెండు పక్కన
పక్కన ఒకటి, ఇది ఒకటి.
శంకుస్థాపన అప్పుడు ఉంది. ఆ రాయి కూడా పేరు కూడా వేస్తున్నాం సార్. అప్పుడు రాయి 10 లక్షలు ఇస్తున్నారు. ఇది వేరే వాళ్ళు ఎస్పీ గ్రాంట్ ఏదో ఇచ్చారు, 10 లక్షలు, 15 లక్షలు.
అదే గుడిపల్లి కాలువ సార్ ఇది.
కరెక్ట్గా సెంటర్
బ్రిడ్జి కట్టాలా, మన శాంతినగర్లో ఒక బ్రిడ్జి కట్టాలా, రెండు బ్రిడ్జిలు కట్టాలా.
ఆ రెండు బ్రిడ్జిలు నువ్వు కట్టు ముందు.
ఒక మాట చెప్పేసి
నేను చెప్తా బట్ ముందు స్టార్ట్ చేయి. ఆ పిల్లకాయలు పడిపోయి దాంట్లో.
ఖజానగర్లో Vemireddy Prabhakar Reddy.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ ఖాజానగర్లోని మైనారిటీ సోదర సోదరీమణులకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా అది సరిపోదు. ఎందుకంటే వాళ్ళు నన్ను అంత మంచి మెజారిటీలో గెలిపించడానికి వాళ్ళందరూ కలిసి కట్టుగా పనిచేసి నాకు ఎంతో మెజారిటీ ఇచ్చారు. ఎంపీ గారికి కూడా అదే విధంగా చేశారు. కానీ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన ఖాజానగర్ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, చైర్పర్సన్ సుప్రజాకి, బుచ్చి కౌన్సిలర్లకి, అందరికీ, ఆఫీసర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఈ కార్యక్రమం ఈ రోజు ఇక్కడికి వచ్చి చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. బచ్చమ్మ అన్న మా టికెట్ అనౌన్స్ చేస్తారో లేదో కూడా నాకు అప్పుడు తెలియదు. ఎలక్షన్స్ లో గెలుస్తామని తెలీదు, ఏ పార్టీ వస్తుందో తెలియదు. ఇవన్నీ ఏమీ లేనప్పుడు వచ్చి మసీదుని మేము నడుపుకోవాలంటే మాకు ఆర్థిక సహాయం కావాలి, ఏదైనా మీరు హెల్ప్ చేయండి అని అడగడం జరిగింది. ఆ రోజు ఎంపీ గారు ఆయన ఫౌండేషన్ నుంచి 10 లక్షలు చెక్ ఇచ్చారు. యాక్చువల్గా అది నాకు కూడా తెలియదు. తర్వాత నాకు టికెట్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి అవి నా ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినాక వచ్చి వీళ్ళందరూ చెప్పారు, అమ్మ సార్ ఇచ్చినారు ఇక్కడ మేము అది చేస్తున్నాము అని చెప్పి. సో దానికి ముందుగా ఎంపీ గారికి ఖాజానగర్ లో ఇలా వాళ్ళకి మసీదుని కలకాలం నడుపుకోవడానికి 2 పోర్షన్లు కలిపి నెలకి 15,000 వస్తుందని చెప్పారు. అన్న ఆల్రెడీ కింద కట్టున్నారు, ప్లస్ ఇది కూడా తోడైతే ఆయనకి చాలా వెలుసుబాటు ఉంటుంది. ఇటువంటి కార్యక్రమానికి మేము కూడా భాగమైనందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో మనము బుచ్చి మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకోబోతాము. అందుకనే ఇప్పుడు మొత్తం కౌన్సిలర్స్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ కానీ అందరూ నాతో కలిసి పనిచేయడానికి బుచ్చిరెడ్డిపాలెంలో ఎటువంటి సమస్య లేకుండా ఈ మున్సిపల్ కార్పొరేషన్ లో మేము ముందుకి అడుగులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి మీరందరూ కూడా సహకరించాలని, ఎటువంటి తారతమ్యం లేకుండా ఆల్రెడీ కౌన్సిలర్స్ ఉన్న వాళ్ళు, కొత్తగా చేరిన వాళ్ళు మొత్తం అందరూ కలిసి కూడా బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధికి అడుగులు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.